హాయ్, నేను మీ అలీభాయ్ ఫ్రమ్ మహబూబ్ నగర్. గైస్, ఒక చిన్న స్టోరీ, ఏది జరిగినా మన మంచికే, దీని మీద ఒక చిన్న స్టోరీ నేను మీ అందరికి చెప్పబోతున్నా. ఏంటంటే, ఒక చిన్న రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో ప్రతి శనివారం మీటింగ్ పెడతారు. అందరు కలిసి మీటింగ్ పెడతారు. మంత్రి గారు వస్తారు, ఊరు వాళ్ళు అందరు వచ్చి మీటింగ్ పెట్టుకుంటారు. అయితే ఆ మీటింగ్లో ఆనవాయితీ ఏంటంటే ప్రతి శనివారము మీటింగ్ పెట్టాలి. ఆ తర్వాత ప్రతి ఆదివారము అడవికి వేటకు వెళ్తారు రాజుగారు మంత్రిని తీసుకొని. అయితే రాజ్యం గురించి ఏదో మాట్లాడడానికే ఆ రోజు అందరినీ పిలిపిస్తారు, కూర్చుంటాడు. మాట్లాడడానికి మొదలు పెట్టే లోపలే రాజుగారు ఏం చేస్తారంటే ఒక యాపిల్ తీసుకొని తినడానికి కట్ చేయడానికి పోతారు. అది అనుకోకుండా ఏమవుతుందంటే తన బొటనవేలు గాయం. ఆ బొటనవేలు కట్ అయిన తర్వాత బ్లడ్ పోతుంటుంది. అయ్యో బ్లడ్ పోతుంది మంత్రి గారు అని చెప్పే వరకు మంత్రి గారు ఒక చిరునవ్వుతో ఏం చెప్తారంటే, రాజుగారు ఏది జరిగినా మన మంచికే, దానికి మనం టెన్షన్ తీసుకుని అవసరం, ఏది జరిగినా మన మంచికే. రాజుగారికి కట్టలు తెంపుకున్నంత కోపం వస్తుంది. నాకు బ్లడ్ పోతుంటే మీరు ఏది జరిగినా మన మంచికే అని చెప్తారా, ముందు ఈయన తీసుకుపోయి బంధించండి చెరసాల. చాలా కోపంగా. అంతలోనే మంత్రి గారు కూడా ఏమంటారంటే, రాజుగారు నన్ను బంధించినా కానీ ఏది జరిగినా మన మంచికే అంటారు అని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఆదివారం రాజుగారు ఏం చేస్తారంటే తను ఒకరే వేటకు వెళ్తారు. వేటకు వెళ్ళి ఒక లేడీ అంటే జింక, ఆ జింకను వేటాడబోయి ఇక తన రాజ్యం వదిలేసి రాక్షసుల రాజ్యాన్ని వెళ్తారు. ఆ రాక్షసుల రాజ్యాన్ని ఎట్లుంటంటే వాళ్ళకు అసలు ఏం తెలియదు, రాక్షసులు, వాళ్ళ మానవత్వం తెలియదు, ఇదే తెలియదు. అక్కడ ఒక ఆనవాయితీ ఏమిటంటే ప్రతి ఆదివారం ఒక వాళ్ళ దేవతకు బలిస్తుంటారు. అయితే ఈ రాజుగారు దొరికినారు కదా అని ఆ రాక్షసులు తీసుకుపోయి బలిపీఠం ఎక్కిస్తారు. బలిపీఠం ఎక్కించి బలిచ్చే సమయంలో రాజుగారు బొటనవేలు చూస్తారు. ఆ బొటనవేలు చూసి వాళ్ళ భాషలో చెప్పుకొని, రాజుగారు దీనికి పనికిరాడు బలికి, ఎందుకంటే మన దేవత ఒప్పుకోదు, ఆల్రెడీ నా గాయం ఉంది, నాకు గాయం ఉన్నందుకు మనం మళ్ళీ ఏలేమంది. అంతలోనే వాళ్ళు ఏం చేస్తారంటే రాజుగారిని వదిలేస్తారు. రాజుగారిని వదిలేస్తారు. వదిలేసిన తర్వాత రాజుగారు హఠాహుటిన మళ్ళీ రాజ్యానికి వస్తారు. మళ్ళీ మీటింగ్ పెడతారు, అందరినీ పిలిపిస్తారు, ఊరు వాళ్ళు అందరినీ పిలిపించి ఆ భటులు అని చెప్తారు, ముందు మంత్రి గారిని తీసుకురండి, ఇక్కడ చేస్తా నుంచి తీసేయండి. ఆ రాజుగారు నిన్న చెప్పి కదా బంధించమని, లేదు లేదు తీసుకురమ్మని. రాజుగారు పిలిపించిన తర్వాత మంత్రి గారిని తీసుకొస్తారు. మంత్రి గారిని తీసుకొచ్చిన తర్వాత తను నవ్వుకుంటూ మంత్రి వంక చూసి, మంత్రి గారు మీరు చెప్పింది కరెక్టే, మీరు ఏది జరిగినా మన మంచికి అని చెప్పింది చాలా కరెక్టు. ఎందుకంటే నేను ఈరోజు ఈ బొటనవేలు లేకపోతే ఒకవేళ ఉంటే మాత్రం నేను బలి అయిపోయేవాడిని, దాని నుంచి నేను తప్పించుకున్నాను అని ఒకటి. అది విన్న తర్వాత మళ్ళీ రాజుగారి ఒక సందేహం వస్తుంది. రాజుగారు ఏమంటారంటే, సరే మంత్రి గారు, మరి నేనైతే ఏం జరిగినా మన మంచికి అని ఓకే, మరి మీరెందుకు చెప్పినారు ఏది జరిగినా నా మంచికి అన్నట్టు మన మంచికి అన్నట్టు అంటే, చూడండి రాజుగారు, ప్రతిసారి వేటకు వెళ్ళేటప్పుడు మీరు నన్ను వెంబడి తీసుకుపోయేవారు, యథావిధిగా నేను వచ్చేవాడిని. ఒకవేళ నేను మీతో పాటు వస్తే మిమ్మల్ని వదిలేసి నన్ను బలి తీసేవారు. మీరు నన్ను ఇక్కడ చెరసాల బంధించింది మంచిగా అయింది, ఎందుకంటే అది కూడా నా మంచికే, ఏది జరిగినా మన మంచికే. కనుక కొన్నిసార్లు ఏది జరిగినా మన మంచికే. Okay boss, thank you guys.